So one more nice color in warm silk అనమాట. సో చూసారు కదా, బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్. అసలుకి కలర్ కాంబినేషన్ కూడా చాలా నీట్గా ఇచ్చారండి. మంచి బేబీ పింక్ కలర్కి డార్క్ రాణి పింక్ కలర్ బార్డర్ అయితే పేరప్ చేశారనమాట. సో క్విక్గా శారీ అయితే ఓపెన్ చేసి మనం చూసేద్దాం, శారీ లుక్ అండ్ బ్లౌజ్, పల్లు ఎట్లా ఉంది అనేసి. చాలా అంటే చాలా లైట్ వెయిట్గా, చాలా క్లాసీ లుక్తో ఉన్నాయండి శారీస్ అయితే. అసలు మిస్ చేసుకోవద్దు, మల్టిపుల్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ట్వంటీ ఫైవ్ శారీస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. అసలు చూడండి, ఇలా చూస్తుంటే మనకి ఒకలాంటి చినియా పట్టు ఉంటుంది కదా, సో ఆ ఫ్యాబ్రిక్లో ఇచ్చినట్లే తీసుకున్నారండి. మనకి శారీ మీద బుటీస్ కానీ బార్డర్స్ కానీ అన్నీ కూడా ప్యూర్ చినియా పట్టు వస్తాయి కదా, సో ఆ స్టైల్లో అయితే ఇచ్చేసారనమాట. సో శారీ బాడీ చూసారు కదా, కంప్లీట్గా కూడా ఫ్లవర్ ప్యాటర్న్తో తీసుకున్నారు with golden color zari and silver color జరీతో వీవింగ్ ఉంటుంది, followed by the nice floral design border. Border కూడా చూడండి, చాలా చక్కగా కంప్లీట్ గోల్డెన్ జరీ తీసుకొని హైలైట్ చేశారు. అండ్ కింద బార్డర్ వచ్చేసి big border, medium size border అండి. బిగ్ బార్డర్ అని కాదు, మీడియం సైజ్ బార్డర్తో హైలైట్ చేశారనమాట విత్ రిచ్ పల్లు. సో మనకి పల్లు అనేది కల్నేత షేడ్లో తీసుకున్నారండి. టూ కలర్ టోన్స్ని యూస్ చేసుకుంటూ లైట్ కలర్తో అయితే పల్లు పేరప్ చేశారనమాట. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటాయండి శారీస్ అయితే. So this the nice blouse. So blouse కూడా చూసారు కదా, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. సో టూ సైడ్స్ కూడా బార్డర్ ఉంటుంది అనమాట కామన్గా. సో ఒక్కసారి complete look of the saree చూపిస్తున్నాను, జస్ట్ have look.